ఇస్లాంప్రకారం నాయకత్వం, ఖిలాఫత్, ఇమామత్ అనేది ఒక పవిత్రమైన బాధ్యత, అమానత్. నాయకుడు దైవభీతి, తఖ్వా కలిగి ఉండి, ఖురాన్ మరియు హదీసుల ఆధారంగా న్యాయబద్ధంగా, సత్యసంధతతో ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి. ప్రజలకు సేవకుడిగా ఉంటూ, త్యాగనిరతి, ఓర్పు, వివేకం మరియు సంప్రదింపుల, షూరా ద్వారా నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమ నాయకుడి లక్షణం. ఇస్లామిక్ నాయకుడి ప్రధాన లక్షణాలు. 1. దైవభీతి మరియు విశ్వాసం, టెక్వా మరియు ఈమాన్. అల్లాహ్కు భయపడి, ఆయన ఆదేశాలను పాటిస్తూ, సమాజానికి జవాబుదారీగా ఉండాలి. 2. న్యాయం, ఏడిఎల్, నిష్పక్షపాతంగా, న్యాయబద్ధంగా వ్యవహరించాలి, ముఖ్యంగా పట్ల. 3. అమానత్, నమ్మకం, బాధ్యత, పదవిని ఒక బాధ్యతగా భావించి, దానిని సక్రమంగా నిర్వహించాలి. స్వార్థం ఉండకూడదు. 4. సంప్రదింపులు, షూరా, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులు, ప్రజలతో సంప్రదింపులు జరపాలి. 5. సేవాభావం, ఖిద్మత్, నాయకుడు సమాజ సేవకుడు అనే సూత్రాన్ని పాటించాలి. 6. వివేకం మరియు జ్ఞానం, విషయ పరిజ్ఞానం మరియు సమయస్ఫూర్తి కలిగి ఉండాలి. 7. సత్యసంధత మరియు ధైర్యం, కష్టకాలంలో కూడా నిజాయితీగా ఉంటూ ప్రజలను నడిపించాలి. ఇంకా 8. ఐక్యత, యూనిటీ, సమాజంలో ఐక్యతను పెంపొందించాలి. నివారించాల్సినవి: నాయకత్వం కోసం ఆశపడటం లేదా లాబీయింగ్ చేయడం, స్వార్థం, అవినీతి మరియు అన్యాయం. మొత్తంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన మార్గమే ఇస్లాంలో ఆదర్శవంతమైన నాయకత్వ నమూనా.